ఈరోజు వాక్య ధ్యానం. ఇప్పుడైతే మీరు మీ డమ్మములయందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు చెడ్డది. యాకోబు 4:16. అతిశయపడుతున్నారా? డమ్మము అంటే స్థితికి మించిన వేషాన్ని వేయడం. లోకస్తులు తమ పరపతిని చూపడం కొరకు స్థితికి మించి డాంబికాన్ని ప్రదర్శించడం పరిపాటి. వ్యక్తిగత గుర్తింపు కొరకు లోకస్తులు తహతహలాడుతుంటారు. కానీ క్రీస్తు కృపను పొందుకున్న వాళ్ళు ఈ ఉచ్చులో పడడం చూసి యాకోబు మొహమాట పడకుండా అలాంటి అతిశయం చెడ్డదని చెప్పాడు. అతిశయించడానికి ప్రభు తప్పితే మరొక కారణం ఆయన శిష్యులకు కనిపిస్తే వారి విశ్వాసాన్ని వాక్యపు వెలుగులో స్వీయ పరీక్ష చేసుకోవాలి. విద్యార్హతలు, హోదా, సంపాదన, అందం, స్థిరాస్తులు, చరాస్తులను బట్టి గర్వించటం, అతిశయపడడం క్రీస్తు బిడ్డలకు తగదు. ప్రార్థన. దేవా, లోకస్తుల డాంబిక ప్రదర్శన చేత మేము మోసపోకుండా ప్రభువును బట్టి అతిశయపడుటకు కారణాలు చూపండి. ఆమేన్. నేటి సూక్తి. అతిశయపడుటకు కారణం ప్రభువా, ప్రభు ఇచ్చినవా?